ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సింధూర చెంచలమ్మ దగ్గరికి వెళ్ళి, అత్తమ్మ నేను రచ్చబండ దగ్గర ఏమైనా తప్పుగా మాట్లాడానా అని అడగడంతో, తప్పుగా కాదు, చాలా తెలివిగా మాట్లాడావు. నువ్వు అలా మాట్లాడతావని నేను అస్సలు ఊహించలేదు. పెళ్లి చేసుకోను అన్న మాటని చేసుకుంటాను అని చాలా అందంగా చెప్పావు. కర్ర విరగకూడదు, పాము చావకూడదు అన్నంత తెలివిగా చెప్పావు. మీ అమ్మా నాన్నల్ని బాధ పెట్టకుండా ఉండడం కోసమే అలా చెప్పావని నాకు తెలుసు. అయినా నీకు తెలిసిన విషయమే అయినా మళ్ళీ చెప్తున్నాను. నేను ప్రేమించినంతగా ఈ ప్రపంచంలో నిన్ను ఎవ్వరూ ప్రేమించరు. అంటే నువ్వు ఇక నా దగ్గరే ఉంటావనే కదా. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది అని చెంచలమ్మ చెప్తూ ఉంటుంది. తర్వాత సింధూర అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో చెంచలమ్మ భర్త అక్కడికి వస్తాడు. ఏం చెంచలమ్మ, చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, సింధూర తీర్పు నీకు చాలా ఆనందాన్ని ఇచ్చినట్లుంది అని అడగడంతో, అవునండి, నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా కోడలు నాతోనే ఉండబోతుంది అని తలుచుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది. నా కోడల్ని ప్రేమించినంతగా ఇంకెవ్వరూ తనని ప్రేమించలేరంటే ఇక సింధూర పెళ్లి చేసుకోనట్టే కదా అని తను అంటుంది. తర్వాత తన భర్త అయితే ఇలా అనుకుంటాడు, చెంచలమ్మ మనసు అర్థం చేసుకునింది కాబట్టే సింధూర అలాంటి తీర్పునిచ్చింది. తన తల్లిదండ్రుల కోరిక కూడా న్యాయమే కదా. చిన్న వయసులోనే పసుపు కుంకాలకు దూరం అయ్యి వాళ్ళ కళ్ళ ఎదుట అలా తిరుగుతూ ఉంటే ఏ తల్లిదండ్రులు మాత్రం ఊరుకోగలరు? స్వామీజీ చెప్పిన మాటే నిజమైతే చెంచలమ్మ ఏమైపోతుంది? తన కోడల మీద ప్రాణాలే పెట్టుకుని బ్రతుకుతుంది. నిజంగా తన కోడలు దూరం అయిపోతే తను బ్రతకలేదేమో. ఈ లోపల ఎలాగైనా నా కొడుకుని వెతికి పట్టుకోవాలి, అప్పుడు తన కోడలి మీద ప్రేమని కొడుకు మీదకి మళ్లించొచ్చు అని అనుకుంటాడు. చంటి సింధూర దగ్గరకు వచ్చి, అమ్మాయి గారు మీకు ఒక మాట చెప్పాలండి అంటాడు. ఏంటి చంటి అని తను అడగడంతో, మీరు తీర్పు చాలా బాగా చెప్పారని ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారమ్మా. మీ అమ్మ వాళ్ళని బాధ పెట్టకుండా ఇటు మీ అత్తమ్మ గారిని బాధ పెట్టకుండా చాలా బాగా తీర్పు చెప్పారండి. నాదొక డౌట్ అమ్మాయి గారు, అడగమంటారా అంటూనే అడిగేస్తాడు. ఒకవేళ మీ అత్తమ్మలాగా బాగా చూసుకునే వాళ్ళు గాని దొరికితే మీ అత్తమ్మ గారు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారా అని అడుగుతాడు. సింధూర ఆలోచనలో పడుతుంది. మీ అమ్మా నాన్నల మాటలకి విలువనిచ్చారు, మీ అత్తమ్మకి విలువనిచ్చారు, కాబట్టి మా అమ్మగారు తప్పకుండా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారు. తొందరగా పెళ్లి చేసుకోండి అమ్మాయి గారు, బొట్టు గాజులు పూలు పెట్టుకుంటే లచ్చిందేవిలా ఉంటారు. అమ్మాయి గారు మీరు చాలా తెలివిగల వాళ్ళు కదా, నన్ను చూస్తే అందరూ తెలివి లేనోడు అంటుంటారు, మీ తెలివిని కొంచెం నాకు అప్పియొచ్చు కదా అని అడుగుతాడు.
నువ్వు తెలివి లేనివాడివి కాదు చంటి, చాలా మంచోడివి. నీకు తెలివి లేదని ఎవరు చెప్పారు? చాలా తెలివిగా మాట్లాడుతున్నావని తను కూడా అంటుంది. సింధూర అమ్మా నాన్న విజయమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. విజయమ్మ అయితే నీ కూతురు ధైర్యంగా తన నిర్ణయాన్ని చెప్పింది, చెంచలమ్మకి భయపడకుండా, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాంలే అని అంటూ ఉంటే, ధర్మయ్య మాత్రం ధైర్యంగా తన నిర్ణయాన్ని చెప్పగలిగిందే కానీ తనని ఎదిరించి నిలబడగలదా అనే నాకు భయంగా ఉందమ్మా. ఆ చెంచలమ్మ తన కంటి చూపుతోనే ఊరు మొత్తాన్ని శాసించగలదు. అలాంటిది తనని ఎదిరించి తనని కాదని నా కూతురికి పెళ్లి చేయడం ఎలాగా కష్టమవుతుంది అని తనైతే చెప్తూ ఉంటాడు. విజయమ్మ కూతురైతే మీరనుకున్నంత చెడ్డదేం కాదు చెంచలమ్మ, చాలా మంచి వ్యక్తి అని తను చెప్పడంతో, ఏంటి చెంచలమ్మని వెనకేసుకొస్తున్నావు, పొగుడుతున్నావు అని విజయమ్మ అనడంతో, నీకు చెంచలమ్మ నచ్చకపోవడానికి నీకుండే కారణాలు నీకుంటే నాకు నచ్చడానికి నా కారణాలు కూడా నాకుంటాయి కదమ్మా అని తను అంటుంది. విజయమ్మ భర్త కూడా తన కూతుర్నే సమర్థించడంతో ఇక విజయమ్మ అయితే మీ తండ్రి కూతుర్లకి నేను తప్ప అందరూ నచ్చుతారులేండి అని అంటుంది. విజయమ్మ మాటలను బట్టి ధర్మయ్య అతని భార్య ఇలా అనుకుంటారు, చెంచలమ్మ మీద కక్ష పెంచుకుని ఉన్నట్లుంది, తన మీద పైచేయిగా నిలవడం కోసమే మన దగ్గర ఇదంతా చేయిస్తుందేమో, మనము ఈ విజయమ్మ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని వాళ్ళు అనుకుంటారు. చెంచలమ్మ భర్త ఏక్తార పట్టుకుని దాన్ని వాయించడం తెలియక ఎలా వాయించాలో అని అనుకుంటూ ఉంటే సింధూర అక్కడికి రావడంతో సింధూర చేతికి ఏక్తార ఇచ్చి, ఇది ఎలా వాయించాలో చెప్పమ్మా, పొద్దటి నుంచి తెలియక తంటాలు పడుతున్నాను అంటాడు. తర్వాత సింధూర దాన్ని ప్లే చేస్తూ ఉంటే అంతలో అక్కడికి చంటి వచ్చి, అమ్మాయి గారు ఒకసారి ఇలా ఇవ్వండి అని దాన్ని తీసుకుని చక్కగా ప్లే చేస్తాడు. తర్వాత సింధూర అయితే నీకు ఇది వాయించడం ఎలా వచ్చు అని అడగడంతో, చెప్పాను కదా అమ్మాయి గారు, చిన్నప్పుడు నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నానని, ఆ అమ్మాయి వాయిస్తా ఉంటే నేను చూసి నేర్చుకున్నాను అని చెప్తాడు. తర్వాత సింధూరకి చిన్నప్పుడు సంఘటన గుర్తుకొచ్చి చంటిని అడిగేస్తుంది. చంటి, నువ్వు చిన్నప్పుడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఇష్టపడుతున్నాను అని చెప్పావు కదా, ఆ అమ్మాయికి సంబంధించిన జ్ఞాపకాలు గుర్తులు నీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. చంటి అయితే ఓ ఎందుకు లేవు అమ్మాయి గారు అని తన జోబులో దాచుకున్నటువంటి కడియం తీసి తనకిస్తాడు. ఇక దాన్ని చూసేటప్పటికి తనకు అర్థమైపోతుంది, అది విరిగిపోయిన తన ఏక్తారని చిన్నప్పుడు బాగు చేసిన ఒక అబ్బాయికి ఇచ్చిన కడియం అది. అంటే ఆ కడియం సింధూరదే. చిన్నప్పుడు తనకి తెలియకుండానే చంటికి ఆ కడియాన్ని ఇస్తుంది. చంటి చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్న అమ్మాయి ఎవరో కాదు, సింధూరనే.